హలో అండి. మీలో ఎంతమందికి టమోటా ఫ్రై అండ్ ఆలూ కర్రీ rice అంటే ఇష్టమో నాకు చెప్పండి. ఫస్ట్‌గా నేను ఆయిల్ పెట్టుకొని ఆనియన్స్, కరివేపాకు, పోపు గింజలు అయితే వేసేసాను అనమాట. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఆలూస్ అయితే వేస్తాను. మనకి ఆలూ ఫ్రై అప్పటికప్పటికి ఈజీగా ఫైవ్ మినిట్స్‌లో రెడీ అయిపోతుందనమాట. ఏ వెజిటేబుల్స్ లేనప్పుడు ఓన్లీ ఆలు ఉన్నప్పుడు ఆలూ ఫ్రైడ్ రైస్ కూడా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందన్నమాట ఈ ఆలూ ఫ్రై. రసంలో కానీ పప్పులో కానీ చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ చూడండి, నాదైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే ఆలు వేసేసాను. ఆలు బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొబ్బరి పొడి, ధనియా పొడి వేసేసాను. అలాగే వన్ స్పూన్ ఆఫ్ కారం అయితే వేసేసాను. ఇంకా ఏవి అవసరం లేదండి. ఇవి చాలా చాలా బాగుంటుందన్నమాట. సాంబార్లోకి ఫ్రై సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు కూడా ఇలాంటి డిష్ ట్రై చేయడానికి ట్రై చేసేయండి. అలాగే కొంచెం రైస్ కూడా చేశాను. దీంట్లోకి ఇంకా ఆపోజిట్గా నైట్కి డిన్నర్కి రొటీన్కి వచ్చేసి నేను టమోటా కర్రీ అయితే చేసేసాను. మీలో ఎంతమందికి వీడియో నచ్చింది? నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి.